ఇంకొక విషయం మనవి చేస్తాను నేను పండితులకి, పండితులకి చెప్తాను, ఎందుకంటే ప్రజలకు తెలిసిన విషయాలు ఇవన్నీ కూడా. చాలామంది ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ హిందూ మతానికి మనుధర్మానికి చాలామందికి తేడా తెలియదు. హిందూ మతం మనుధర్మం ఒకటే అనుకునేటువంటి ఎర్రిబోగుల వాళ్ళకి చేసింది చాలు, ఎంతకాలం చేస్తారు ఈ పని? మీరు చేసినటువంటి పని వల్ల నాశనం అయింది, ఇంకే ఇంకెంతకాలం నాశనం చేస్తారు? హిందూ ధర్మం మనుధర్మం ఒకటి, మనుస్మృతి అనేది ఒక పుస్తకం. మరి మనుధర్మమే హిందూ ధర్మం అయితే ఋగ్వేదంలో సమాన సూక్త సూక్తాన్ని ఎవరికి ఇస్తావు? ఋగ్వేదంలో సమానత్వ సూక్తాన్ని ఎవరికి ఇస్తావు? యహేవ తర్జిత సర్గో యశాం సామ్య స్థితం మనః నిర్దోషం ఈ సమబ్రహ్మాన్ని గీతలో ప్రకటించి సమానత్వాన్ని బ్రహ్మస్థితికి తీసుకెళ్ళిన వాడిని దాన్ని ఎవరికి ఇస్తావు? ఎవరికి ఇస్తావు అని అడుగుతున్నాను నేను. సమానత్వాన్ని దేవుడు ఎవడని చెప్పాడా? దానాన్ని దేవతగా ఎవడని చెప్పాడా? ఎవరైనా చెప్పారా? చూపించండి నాకు ఎక్కడైనా ఉంటే. దేవుడు నన్ను చూసి భయపడమనేటువంటి దేవుడు కనిపిస్తాడు బయట మాకు. ఇవాళ ఇంత గొప్ప ధర్మాన్ని తీసుకెళ్ళి ఏట్లో పోస్తున్నావే. ఋగ్వేదంలో శూద్రులు ఉన్నారు, ఋగ్వేద ఋషికల్లో మహిళలు ఉన్నారు, శూద్రులు ఉన్నారు అని చెప్పి నేను చెప్తే మీకు అందరూ నమ్మకపోవచ్చు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, ఆయన స్వయంగా పరిశోధించి చెప్పాడు. ఇవాళ మహిళలకి లేకపోతే శూద్రులకి పనికిరాదు, వాళ్ళకి పనికిరాదు అనేటువంటి దౌర్భాగ్యం మధ్యలో వచ్చింది, తీసేస్తాను దాన్ని. That is very wrong, please don't do it. ఆ పని చేయొద్దు. దేన్ని ద్వేషించకూడదు. హిందువుల్ని ద్వేషించేవాడు ఒకడు, గాంధీని ద్వేషించేవాడు ఒకడు, లేకపోతే శూద్రులను ద్వేషించేవాడు ఒకడు, బ్రాహ్మణులు ద్వేషించేవాడు ఒకడు, ఆంధ్ర వాళ్ళని ద్వేషించేవాడు, తెలంగాణ వాళ్ళని ద్వేషించేవాడు, ఎవరిని ద్వేషించకు. ద్వేషం వల్ల ఏ ఉద్యమం నిర్మాణం కాకూడదు. ఎందుకంటే ప్రాచీనులు చెప్పారు ఆ విషయాలు, అద్వేష్ట మైత్ర కరుణయ్యవచ అని చెప్పారు. ఆ ప్రకారం నడుచుకోవాలి మనం అంతా కూడా. ఏం దౌర్భాగ్యం మనకి ఇదంతా కూడా.